తెలుసండి? గ్రహింపు. బైబిల్ని చదివి గ్రహించవలసిన మొదటి పాయింట్ చెప్పాడండి ఆయన, చాలా స్పష్టంగా చెప్పాడు. పేతురు రెండో పత్రిక మొదటి అధ్యాయం 20వ వచనం. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 20వ వచనం. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట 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 అంటే నువ్వు బైబిల్ని పట్టుకున్నావు అని అంటే, దాన్ని చదువుతున్నావు అంటే నీకు తెలియవలసింది ఏంటి? మొదటగా నీకు అర్థం అవ్వాల్సింది, నువ్వు గ్రహించవలసింది ఏంటంటే, ఇందులో ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన ఏ ప్రవచనము పుట్టలేదు. బైబిల్కు మాత్రమే సొంతమైనటువంటి అనేకమైనటువంటి సంగతులు ఉన్నాయి. ఒక సంగతిని, జరగబోయే సంగతిని ముందుగా చెప్పటం, ఆ నెరవేర్పుని ఖచ్చితంగా చూపించటం. ఒక సంగతి జరగబోయేదాన్ని ముందుగా చెప్పటం, ఆ తర్వాత దాన్ని జరిగించటం, ఆ నెరవేర్పు ముందు చెప్పినట్టు ఇలా జరిగిందని చెప్పటం. అలాగే ఎవరిని చూసినా, ఎవరి చరిత్ర చూసినా మీకు అవన్నీ చూపించాలంటే చాలా అద్భుతం అండి. బైబిలే దేవుని గ్రంథమా, చాలా నాకు గొప్ప కోరిక అండి. పెద్ద పెద్ద సభలు పెట్టేసి బైబిలే దేవుని గ్రంథం, ఎలా దేవుని గ్రంథమో చెప్పాలని కోరిక. కానీ మన దగ్గర అంత మనీ సామర్థ్యం లేదు ఒకటి. రెండోది, మన దగ్గరికి మనీ వచ్చేసరికి మనల్ని బహిరంగ సభలు పెట్టకుండా చేసేసారు. నిజమేనా? మరి ఎవరికి తెలియాలి ఇదంతా? ఎవరు చెప్పాలి మరి ఇదంతా? ప్రియ దేవుని పిల్లలారా, మీ మీదే ఉందా బాధ్యత. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన ఆ లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట తెలుసుకొనవలెను, మొదట గ్రహించవలెను. గ్రహించాలి. ఏం చేయాలి? గ్రహించాలి. గ్రహించటం అంటే ఏంటో ముందుగా నీకు అర్థం అవ్వాలి. మా వంగారుల మినిస్ట్రీలో ఓ 5 days నుంచి మీటింగ్స్ జరుగుతున్నాయి నేటివ్ మినిస్ట్రీలో. సరే, ఫారినర్స్ ఒక 80 ఏళ్ళ పెద్ద మనిషి వచ్చి వాక్యం చెబుతున్నాడు అని అంటే నేను కూడా వెళ్ళాను. పెద్దవాళ్ళు చెప్తారంటే కొంచెం శ్రద్ధగా చూపిస్తాను నేను. వయసులో పెద్దవాళ్ళు అయితే చెప్తారు కదా, సరే వాళ్ళ డాక్టరెన్స్ వాళ్ళకు ఉంటే ఏదో చెప్పాల్సింది వాళ్ళు చెప్తూ ఉంటారు. సో మ్యాక్సిమం సత్యానికి దగ్గరగా అయితే అనుభవజ్ఞులు ఉంటారు, తెగించి తప్పులు చెప్పజాలరు అనుభవజ్ఞులు. అలాంటి ఆసక్తితోనే వెళ్ళాను. మా మామగారు వాళ్ళ ఊరు నుంచి ఒకరిని పట్టుకొని వచ్చారు వాక్యం వినడానికి. గ్రహింపు అంటే చెబుతున్నాను.
ఆ మనిషి అక్కడ ఆ కాంపౌండ్ పెద్ద క్యాంపస్, అది దాదాపు 2-3 ఎకరాల క్యాంపస్. సో ఆయన ఊర్లో బాగా తాగేవాడు. అంతకుముందు ఒకసారి మానిపించేశారు, మద్యం మానిపించేశారు, తర్వాత భక్తి మార్గంలో తీసుకొచ్చారు, తర్వాత ఎందుకో మళ్ళీ బంధువులు తీసుకోలేరు, మళ్ళీ బానిస అయ్యాడు, మళ్ళీ చెప్పేసి మొత్తానికి తీసుకొని వచ్చారు, వచ్చేసాడు. ఆ క్యాంపస్లో ఉన్నట్టు ఏం చేశాడంటే, ఈయన ఇసుకలో కూర్చొని ఉండగా పక్కన ఏదో చిన్న హాఫ్ క్వార్టర్ బాటిల్ ఏదో కనబడ్డది. అరే చర్చి క్యాంపస్లో ఇట్లాంటివి ఉండటం ఏందని చెప్పేసి పాపం చూడలేక మంచి మనసుతో ఏం చేశాడు, దాని మీద ఒక రాయి వేసేసాడు. రాయి వేసేసాడు, అయిపోయింది. ఇప్పుడు ప్రసంగం ఏం నడుస్తుందని అంటే, క్రీస్తు కట్టిన సంఘం, క్రీస్తు సంఘం సిద్ధాంతం మీద ఆయన బోధిస్తున్నాడు. ఆయన చక్కగా ఏం చేశాడంటే, ముందు అంటే సంఘం అంటే పిలువబడిన వారు కదా, దానికి ఎగ్జాంపుల్ పీటర్ నేమ్నే తీసుకున్నాడు, సైమన్ అండ్ పీటర్ అని చెప్పాడు. నీవు పేతురువు, యాక్చువల్గా ఆయన ఒరిజినల్ నేమ్ సైమన్ కదా, సీమోను. సో సైమన్ అని ఒకవైపు రాసేసి ఇంకోవైపు పీటర్ రాసేసాడు. సో సైమన్ అంటే ఇసుక, శాండ్ అని అర్థం, ఈ పీటర్ అంటే రాయి అని అర్థం. దీని మీద ఆయన ప్రసంగం చేస్తూ ఉన్నాడు. ఇతను మా మామగారి దగ్గరికి వచ్చి, సార్ ఆ సార్ మొత్తం నన్ను గురించే చెప్తున్నాడు సార్, మాట్లాడితే ఇసుక అంటున్నాడు, రాయి అంటున్నాడు. నేను ఇసుకలో కూర్చున్నా, ఆ బాటిల్ మీద రాయి వేసాను సార్, అంతే సార్, నేనేం చేయలేదు సార్. గ్రహింపు లేకపోతే చచ్చిపోయేటట్టు నవ్వాం. ఆ మనిషి అక్కడే ఉన్నాడు. మళ్ళీ అంటాడు, నిజమే సార్, ఇంతకుముందు 3-4 సార్లు ఈ మీటింగ్లకు వచ్చినా ఎప్పుడట్టు చెప్పలేదు సార్, నన్ను చూసే చెప్తున్నాడు సార్ ఆ సారు, ఇసుక అంటాడు రాయి అంటాడు, ఇసుక అంటాడు రాయి అంటాడు. అట్లా గ్రహింపు లేనిటువంటి పరిస్థితుల్లో ఎంతమంది ఉన్నారో తెలుసండి. బైబిల్ని గ్రహించు. బైబిల్ అంటే సరి అయిన గ్రహింపు. అందుకని బైబిల్ చేత పడితే నీకు గుర్తుకు రావాల్సింది, మొదటిగా నువ్వు గ్రహించవలసింది ఏంటంటే, ఇందులో ఏం లేదు, మానవ ఊహలు లేవు. మరి ఎలా ఉందట? ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములు ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించవలను. ఎలాగంటే ప్రవచనము ఎప్పుడును మనుషుని ఇచ్చని బట్టి కలుగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా చెప్పబడిన ప్రవచనాలు, లేఖనాలు, ఇందులో ఉన్న సమస్తమంతా కూడా దేవుని మూలంగా పరిశుద్ధాత్మ ప్రేరణ చేత మనుషులతో పలకబడింది అండ్ రాయబడింది. ఇది గ్రహించి గ్రంథాన్ని చేతపట్టు. ఈ గ్రంథాన్ని నువ్వు అలాగ చదివితే దీని వెనకాల ఎవరున్నారు? దేవుడున్నాడు. దీన్ని వెనకాల ఎవరున్నారు? పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. దీని వెనకాల ఎవరున్నారు? పరిశుద్ధాత్మ పూర్ణులైన మనుషులు ఉన్నారు. వారి సొంత ఆలోచనలు లేవు. అందుకనే ఇందులో ఏముందయ్యా అనంటే తిమోతి 2వ పత్రిక 3వ అధ్యాయము 16. తిమోతికి రాసిన రెండో పత్రికలో 3వ అధ్యాయం 16వ వచనంలో రాయబడింది చూడండి. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమైనది ఏది? ఏది? ప్రతి లేఖనమును చూడండి. ప్రతి లేఖనము ఎలా రాయబడిందట? దైవావేశము వలన. అంటే అర్థం ఏంటండి? దైవావేశము వలన. దైవావేశము వలన. మీకు ఆవేశం ఎప్పుడన్నా వచ్చిందా? ఎందుకు వచ్చింది? <laughs> మీరు అనుకున్నది అనుకున్నట్టు జరగకపోతే ఏమొస్తుంది మనకి? కోపం. కోపం ముదిరితే భూమి మీద మానవుడు కావాలని సృష్టి అంతటిని వాని కోసం చేస్తే, మొదటి దంపతులుగా కుమారుడు కుమార్తెగా ఉన్న ఆదాము హవ్వల దగ్గర నుంచి మొదలైందంటే ఎంతమంది, ఎన్ని కోట్ల మంది ప్రజలు పరిశుద్ధ గ్రంథం పూర్తి చేయబడేసరికి, అనగా 2000 సంవత్సరాల క్రిందటి వరకు, అనగా అంతకుముందు 4000 సంవత్సరాల నుంచి మానవ జాతిని అంతటిని వడగడితే ప్రతి ఒక్కడు మార్గం తప్పి బ్రతికినటువంటి వాడే. వాళ్ళు మనసాక్షి ఉంది, వాడి జ్ఞానం ఉంది, వివేకం ఉంది, తెలివి ఉంది, నా రూపంలో వాడిని చేసుకున్నా. కానీ వాడు నాకు అనుకూలంగా నన్ను కనుగొనలేక గుడ్డివాడుగా లోకంలో వ్యర్థమైన దానికోసం తన జ్ఞానాన్ని, తన శక్తిని, బలాన్ని, సమయాన్ని అంతటిని ఖర్చు చేసి వేస్ట్ అయిపోతున్నాడు వాడని వాని కొరకు దేవుడు అనేక మంది ప్రవక్తలను, సేవకులను పంపిస్తూ వచ్చినా పట్టించుకోకుండా, మాటలు గ్రహించకుండా, బ్రతుకు మార్చుకోకుండా జీవిస్తున్న వాడిని చూసి ఏమొచ్చింది ఆయనకు? ఆవేశం. అందుకనే మానవ జాతిపై నువ్వు నడవవలసిన విధానం ఇది, నువ్వు ఇలా నడవకపోతే నీ భవిష్యత్తు ఇలా ఉండబోతుందని చూపించేదే ఇందులో. అందుకని ఈ గ్రంథంలో ఏముంది? మనిషిని ఊహ లేదు, కానీ దేవుని యొక్క ఆవేశం ఉంది, ఆయన మనసు ఉంది, అందులో ఆయన మనసు ఉంది. అందుకని నువ్వెవరో, ఈ జగత్తు ఏంటో, దాని పుట్టుకు పూర్వోత్తరాలంటో, నీ పుట్టుకు పూర్వోత్తరాలంటో, నీ భవిష్యత్తు అంటే మొత్తం తేల్చగలిగిన పరిస్థితి గ్రంథంలో దేవుడు రాయించాడు. అందుకని అది మానవ కల్పిత గ్రంథం కాదు. దేవుని స్వభావము నీకు తెలుస్తుంది, నీ స్వభావం తెలుస్తుంది, ఆయన రూపం తెలుస్తుంది, నీ రూపం తెలియజేస్తుంది, ఆయన అధికారము తెలుస్తుంది, ఆయన యొక్క ప్రేమ నీకు తెలుస్తుంది, ఆయన త్యాగం నీకు తెలుస్తుంది, ఆయన కష్టం నీకు తెలుస్తుంది. ఇవన్నీ తెలియజేసేదే బైబిల్. దేవుడి గురించి నీకేమర్థమైందని అంటే ఎక్కడ తెలుసుకోగలవు దేవుని గురించి? బైబిల్ మాత్రమే చెప్పగలదు దేవుని గురించి. అందువలనే బైబిల్ దేవుని యొక్క గ్రంథం, అది అందులో మానవ కల్పితం లేదు. నువ్వు ఖచ్చితంగా అక్కడికి వస్తే నువ్వేంటో తెలిసిపోద్ది, నిన్ను సృజించిన దేవుడెవరో తెలిసిపోద్ది.
కనుకనే బైబిల్ మానవ కల్పిత పుస్తకం కాదు కనుక అందులో చూపించబడినటువంటి దేవాది దేవుడు సత్యవంతుడని రుజువులతో నిరూపణకు నిలిచేటువంటి వాస్తవికత గ్రంథం బైబిల్. అందుకనే నువ్వు ఈ గ్రంథంలో చూపించిన దేవుడు చెప్పినట్టు నీవు నడవలసిన దైవభక్తిని ఈ గ్రంథం చూపిస్తుంది. చెప్పబడిన ఈ ఆన్సర్లన్నీ కూడా దైవభక్తిని గూర్చే నీకు చూపిస్తుంది. అర్థమైందండి? నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, యేసు ప్రభు వారు సాత్వికుడు, దీన మనస్సు గలవాడు మాత్రమే కాదు, మరెవరు? కొన్ని యేసు ప్రభు వారు ఏమర్థం చేయడము మీకు? యేసు ప్రభు వారు ఎవరో నీకు అర్థమైతే యేసు ప్రభు వారిని నమ్మి దొంగ వేషాలు నువ్వు వెయ్యలేవు. ఈ ప్రపంచానికి యేసుక్రీస్తు ఎవరో తెలీదా? ఈ ప్రపంచమంతా ఒక మాట అయితే ఖచ్చితంగా చెబుతుంది, యేసు ప్రభు వారు అని అంటే క్షమాపణ, యేసు ప్రభు వారు అంటే ప్రేమ. ఈ రెండు పదాలు ఎవడు వెతుక్కోకుండా చెప్పేస్తాడండి. కానీ యేసు ప్రభు వారు అది మాత్రమేనా? యేసు ప్రభు వారు అది మాత్రమేనా? అందుకనేమో ఆయన నమ్మిన వాళ్ళందరూ నమ్మని వారి కంటే తప్పుడు పనులు ఎక్కువ చేస్తారు. చేస్తారా చేయరా? 20 సంవత్సరాల క్రితం మేము సువార్తకు వెళ్ళాము, పులివెందుల దగ్గర దగ్గర పరిసర ప్రాంతాల్లో. అప్పుడే హిందూ జాగరణ సమితి వాళ్ళు పుస్తకాలను ప్రింట్ చేసి ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క కుర్రోళ్ళని ఇద్దరు ముగ్గురిని ఏర్పాటు చేసి వాడికి ఒక్కొక్కడికి 500 1000 రూపాయలు జీతం ఇచ్చి పెట్టేసుకున్నారు. మేము సువార్త పత్రికలు రాసేసి మంచిగా పంచుకుంటూ వెళ్ళిపోయాం. అన్ని తీసుకొచ్చేసి వాడు కుర్రోడు ఇంతే ఉన్నాడు, వాడు తీసుకున్నాము. ఎవరెవరు ఇంట్లో మేము మనుషులు ఉన్నా లేకపోయినా ఇంటికి డోర్లకి పత్రికలు పెట్టేసి వచ్చేస్తున్నాం. ఉన్నోళ్ళు తీసుకున్నారు, లేని వాళ్ళు కిటికీలు తలుపులో పెట్టేసి వచ్చాం. సో అందరూ ఎక్కడెక్కడ తిరిగేసాం, ఊరంతా తిరిగేసి పత్రికలన్నీ కలెక్ట్ చేసి వచ్చి మా ముందు తీసుకొచ్చి ఇలా కాలు రాసేసాడు వాడు కావాలని. సరే అది నీ కర్మ, నీ నువ్వు చూసుకుంటావులే అని చెప్పేసి వాడు అంటాడు, మీరు నిజంగా క్రైస్తవులా, అట్టయితే మా ప్రశ్నలకు సమాధానం చెప్పండి అని ఒక చిన్న పుస్తకం ప్రింట్ చేశారు వాళ్ళు. అందులో రెండు బొమ్మలు, ఒకవైపు యేసుక్రీస్తు బొమ్మ, మరోవైపు వారు నమ్ముతున్న రాముడి బొమ్మ వేసి ఇందులో ఏది శ్రేష్టమైనది అని చెప్పేసి యేసుక్రీస్తు వైపు, యేసుక్రీస్తు సిలువేసిన బొమ్మ వైపు ఏమో పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకానికి వచ్చెను, మరోవైపు ఏమో రాముడి బొమ్మ కింద ఏమో ఏమి రాశారంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అని రాశాడు. ఈ రెండిట్లో ఏది శ్రేష్టమైంది మీరు చెప్పండి.
వాడి ఉద్దేశం ఏంటంటే, తప్పు చేసిన వాడిని శిక్షిస్తే కదా ఇంకొకటి తప్పు చేయకుండా ఉండదు. సో మన ధర్మం, మన న్యాయస్థానాలను చేస్తుంది ఏంది? తప్పు చేసిన వాడిని శిక్షించడానికి ఉన్నాయా న్యాయస్థానాలు, రక్షించడానికి ఉన్నాయా? కాబట్టి ఇప్పుడు మన సిద్ధాంతం ఏం చెబుతుంది? దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. ప్రపంచ న్యాయస్థానాలన్నీ ఏమైతే చెబుతున్నాయో మన మతం అది చెబుతుంది. ఇదేంటి ప్రపంచ న్యాయస్థానాలకు వ్యతిరేకంగా ఉంది? ఇది పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. కాబట్టి అంటే నువ్వు పాపం చేస్తూనే ఉండు, నిన్ను సేవ్ చేస్తూనే ఉంటాడు ఆయన. ఇది ఏమైనా బాగుందా? అది వారి ఉద్దేశం. మీకు కూడా ఎలాగ అర్థమైందిగా? <laughs> అందుకే కదా మరి క్రైస్తవులందరూ తప్పులు చేస్తూ బతికేస్తుంది. ఎందుకంటే యేసు ప్రభు వారిని ఇలాగే నమ్మారు కనుక. నేను సాత్వికుడును దీన మనసు కలవాడని కనుక నా యొద్దకు వచ్చి నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి అని చెప్పాడు యేసు ప్రభు వారు. ఏం నేర్చుకుంటారు? <laughs> అదే నేర్చుకుని ఉంటే సూపర్ క్రిస్టియానిటీ ఉండేది. నేర్చుకోవడానికి ఎవరు సార్ మనసు పెడతారు? ఇప్పుడైనా మీరు ఇంకొక 10 నిమిషాలు గట్టిగా చెప్తే చెప్తూ కానీ మళ్ళీ వచ్చినప్పుడు వస్తే చెప్తూ, ప్రస్తుతానికి అన్ని కట్టిపెట్టేశారు ఇంకా వెళ్దాం అంటారు. నేర్చుకోవాలని ఎవరికంటే ఇంట్రెస్ట్? ప్రభు దగ్గర ఆయన నేర్చుకోలేదు మనుషులు, కానీ ఆయన ఎవరో చూస్తారా? రోమపత్రిక 8వ అధ్యాయం 34వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 34వ వచనం. శిక్ష విధించువాడెవడో చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపన చేస్తున్నవాడు కూడా ఎవరైనా యేసుక్రీస్తు. ఏం చేస్తాడట? నీ కోసం చనిపోయిన వాడు ఆయనే, నీ కోసం శరీరాన్ని ధరించుకొచ్చింది ఆయనే, నీ శిక్షను భరించింది ఆయనే, నీ కోసం ప్రస్తుతం నీ మార్పు కోసం తండ్రి అయిన దేవుని యొద్ద విజ్ఞాపన చేస్తుంది ఆయనే. కానీ ఏం చేస్తాడట మరి? శిక్ష విధించువాడెవడు? నీ కొరకు ప్రాణం పెట్టిన క్రీస్తు యేసే. శిక్ష విధించాలంటే ఆయన ఏమై ఉండాలా?
చెప్పండి, న్యాయస్థానంలో ఎవరు శిక్ష వేసేది? లాయరా? సో యేసుక్రీస్తు ఎవరు? అందుకని ఆయన సాత్వికుడు, దీన మనసు గలవాడు మాత్రమే అని ప్రపంచం నమ్మినట్టుంది. అందుకనే ఆయన గూర్చి ఈ విధంగా ఆలోచించి యేసు ప్రభు వారిని తప్పుడు సంకేతంతో ప్రపంచాన్ని మభ్యపెడుతుంది. నాస్తికత్వమే. నాస్తికులే మాట్లాడతారు, ఇతర మతస్థులు కూడా మాట్లాడుతుంది. ఏమిటి అని అంటే యేసుక్రీస్తు పాపులను రక్షించేవాడు కాదు, అది కరెక్ట్ కాదు అని చూపించారు. ఒరే, ఈ భూమి మీద బ్రతికిన ప్రతి మనిషి పాపేరా నాయన. అలాగ దేవుడు శిక్ష విధించదలంచితే ప్రపంచంలో ఎవడు మిగలడు. నీకు ఆయుష్నిచ్చి బ్రతుకునిచ్చి ఇచ్చిన ఆ టైం అంతా నువ్వు ఎలా వాడుకున్నావో దానిని అంతటిని క్యాలిక్యులేట్ చేసి జడ్జిమెంట్ చేసే దినం ఒకటి ఉంది. నీవు బ్రతికుండగా నీ మీద చూపించలేదనుకుంటే అది మాట్లాడటానికి నువ్వే ఉండవు. నిజమా కదా? అందువలన ఆ దినాన్ని, దానికి ఒక దినాన్ని దేవుడు నియమించున్నాడు. దాని కొరకు ఒక దినాన్ని దేవుడు నియమించున్నాడు. అపోస్తుల కార్యముల గ్రంథం 17వ అధ్యాయం 31వ వచనం. అపోస్తుల కార్యముల గ్రంథం 17వ అధ్యాయం 31వ వచనం. దేవాది దేవుడు నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడు ఒక దినమును నియమించి ఉన్నాడు. మృతులలో నుండి ఆయనను లేపినందున దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము యేసుక్రీస్తు అనే ఒక ఆయన ఉన్నాడని నువ్వు గనక ప్రపంచ మనుషులందరూ నమ్మగలిగితే ఆయన సాత్వికుడు, దీన మనసు గలవాడు మాత్రమే కాదు, ఈ ప్రపంచ మానవ జాతికి అంతటికి తీర్పు తీర్చటానికి మృతుల్లో నుంచి లేపబడిన వాడు. ఇది ప్రపంచం క్రీస్తుని నమ్మలేనంత గుడ్డిగా ఏమి లేదే. యేసుక్రీస్తుని నమ్మిందా? ఉన్నాడని నమ్మారా లేదా? వచ్చాడని నమ్మారా లేదా? కానీ ఆయనను గూర్చి తక్కువ తెలుసుకున్నారు. సాత్వికుడు, దీన మనసు గలవాడు, పాపులు రక్షించేవాడని మాత్రమే తెలుసుకున్నారు కనుక తప్పుడు అభిప్రాయానికి వెళ్ళిపోయారు. కానీ ఆయన తీర్పు చేసే, శిక్ష విధించే సుప్రీం ఎవరు? యేసు ప్రభు వారు. ఇది ప్రపంచానికి చెప్పాలి. అర్థమైందండి? కనుక ఇప్పుడు ఆయన తీర్పు తీర్చి శిక్ష విధించి నేను నరకానికి పంపించగలిగేవాడు గనుక ఈ సాత్వికుడు దీన మనసు కలిగి ఆయన బ్రతికున్నంతకాలం నీకు చెప్పిన ప్రతి పాఠం తాను పంపిన తన తండ్రి అయిన దేవుని యందు విశ్వాసం ఉంచమనే. నేను చూపించిన మార్గం నా యొద్ద నేర్చుకోండి, నా ద్వారా తప్ప ఎవడు నా తండ్రి దగ్గరికి రాడు. నేను నడిచిన మార్గంలో నడు, నాతో పాటు నడు, నేను చెప్పినట్టు బ్రతుకు, నా యొద్ద నేర్చుకో. ఎందుకు యేసు ప్రభు వారు చెప్పారనంటే, నన్నేదో నువ్వేదో నమ్మితే నేను పొంగిపోవాలని కాదు, నీకోసం నేను వచ్చా, నీవు నేను మనందరం కలిసి మన తండ్రి అయినా దేవుని యందు విశ్వాసం ఉంచుతాం రా అని ప్రపంచ మానవ జాతికి మానవుడుగా ప్రభు అయిన క్రీస్తు వారు ఆహ్వానం పలికాడు.
నిజమా కాదా? యేసు ప్రభువు వారు ఆయన గూర్చినటువంటి అభిప్రాయము సరైన విధానంలో మానవ జాతికి లేదు. మానవ జాతికి అంతటికి తీర్పు తీర్చిపోయే సుప్రీం ఎవరంటే యేసు ప్రభు వారు. ఈ విషయం లోకానికి మాత్రమే కాదు, క్రైస్తవుడైన ప్రతి ఒక్కడు కూడా తెలుసుకుంటే ఖచ్చితంగా నిజ క్రైస్తవ జీవితాన్ని జీవించగలుగుతాడు. ప్రతి సంఘంలో కలకలే, ప్రతి సంఘాల్లో కలహాలే, ప్రతి సంఘంలో భేదాలే, ప్రతి సంఘంలో స్వార్థం, ప్రతి సంఘంలో మోసం, ప్రతి సంఘంలో సమస్యలే. ఎవరి వల్ల? ఎవడో ఒకడు పనికి మాలినోడు వల్ల. వాడికి ఎవరు భయం లేదు. నేను ఒకానొక రోజు నేను చేసిన ప్రతి పనికి మాలిన పనికి తీర్పు చెప్పాలన్న భయం వాడికి లేదు. అదే కదా కారణం, అంతేనా? ఇంకేమన్నా ఉందా? అందుకనే ఇటు మానవ జాతి యావత్ ప్రపంచ క్రైస్తవేతరులు కానీ క్రైస్తవులు కానీ ప్రభు అయిన క్రీస్తుని గూర్చి సరి అయినటువంటి విశ్వాసము, సరైన నమ్మకం లేదండి. కరెక్ట్? వెళ్దాం, ఇంకా చెప్పాను కదా, దాన్ని చెప్పుకుంటూ పోతానంటే చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ వస్తుంది. నంబర్ 4, నరునికి మరణం అంతం కాదు. జననం మరణం మనిషికి నియమించింది ఎవరో? మీకు కాలం వస్తే లేచి నిలబడండి.